సీరియస్ హాస్పిటల్ దగ్గర వెళ్ళావా? సరే వస్తే రా. సరే ఇక్కడ ఉన్నావురా. చేయమని అడుగుతున్నావు, వద్దంటుంది. ఎందుకు ఉపయోగం ఉంది? ఏం ఉండదు.
ఏఎంసీ చైర్మన్ గారు శ్రీమతి రాష్ట్ర టీడీపీ కార్యదర్శి కోళ్ళ
ఓకే సార్.
హలో హరి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాను. నరగాని నారాయణమ్మ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాను.
లిస్టులో ఉంటే పిలువు,
ఉందండి.
లేకపోతే లేదు.
ఇరవై ఎనిమిదో వార్డు మాజీ కౌన్సిలర్ శ్రీ అయ్యత్ బాబు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ముందుకు నడపగా చనమల చంద్రశేఖర్ గారిని కోరుతున్నాం.
Sir okay sir, అలా పట్టుకోండి. ఓకే సార్, మీరు వెనక్కి వచ్చాను సార్ ఒకసారి.
ఆరోగ్యం బాగుంటుందా? మందులు ఇస్తున్నారా? పిల్లలు బాగా చూస్తున్నారా? పెన్షన్ వస్తుందా? ఇంటి పట్టుకు చెప్తున్నారా పెన్షన్? ఇంకేంటి బాగానే ఉందమ్మా? ఈ జాగ్రత్త మనకి దొరకని పుస్తకంలో ఉండేది, ఇప్పుడు ఇది జాగ్రత్త.
ఓకే ఓకే
పాటి కనబడట్లేదు మా చేతులు తప్ప.
ఓకే.
మూడు వేల రూపాయలు ఇచ్చే పెన్షన్ని నాలుగు వేల రూపాయలు ఇచ్చాం. మహిళలకి ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇచ్చాం. ఆగస్టు పదిహేను నుంచి ఆర్టీసీ బస్సులో మహిళలకి ఉచితంగా సర్వీసులు ఇచ్చాం. అమ్మఒడి కింద పదిహేను వేల రూపాయలు ఇచ్చాం. రైతు భరోసా కింద ఏడు వేల రూపాయలు ఇచ్చాం. ఇవన్నీ ఇచ్చి మీరందరూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జీవించే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ ఎన్డీఏ కూటమి యొక్క ధ్యేయం ఏమిటంటే ప్రజలందరూ ఆనందంగా ఉండాలి, సుఖంగా ఉండాలి, ఏ ఒక్కరు ఇబ్బంది పడకూడదు. ఎన్డీఏ కూటమిలో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలనే ఆలోచన చేసి ఈ కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ మీరు చక్కగా ఉపయోగించుకోండి. మీకు ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ పని వచ్చినా నిర్భయంగా మా దృష్టికి తీసుకురండి. మేము అవి సాల్వ్ చేసి మీ సమస్యలు పరిష్కరిస్తాం. ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నా ఆఫీస్ తెరిచి ఉంటుంది. మీకు ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్య పరిష్కరించబడుతుంది. మీ అందరికీ ప్రధాన సమస్య ఏమిటంటే టిడ్కో ఇల్లు. డబ్బులు కట్టించుకున్నారు, మాకు టిడ్కో ఇల్లు ఇవ్వలేదు అని చెప్పి ఆందోళన చెందుతున్నారు. మొన్ననే మంత్రి గారితో మాట్లాడడం జరిగింది. ఇంకా ట్వంటీ పర్సెంట్ పని చేయవలసి ఉంది. ఆ పని చేసి ఎనిమిది వేల మూడు వందల యాభై మందికి కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇచ్చిన ఇల్లు పదహారు వందలు మాత్రమే ఇచ్చాం. ఇంకా రిమైనింగ్ బ్యాలెన్స్ ఎనిమిది వేల మూడు వందల యాభై ఇళ్ళు కూడా అందరికీ అర్హులైన వారు అందరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది. మీరెవరు కూడా ఆందోళన చెందక్కర్లేదు. ఆ ఇల్లు రిపేర్ చేసి ట్వంటీ పర్సెంట్ పని పూర్తి చేసి మీ అందరికీ కూడా ఇచ్చే ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఇవన్నీ కార్యక్రమాలు చేసి మీరు సుఖంగా సంతోషంగా జీవించడానికి ఏమైతే మౌలిక సదుపాయాలు కావాలో అన్నీ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉంది. ప్రభుత్వ ఆలోచన ఒక్కటే, పేదవారు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, పేదవారు పేదరికంతో మగ్గిపోకూడదు, వారు కూడా జనజీవన స్రవంతిలో సుఖంగా జీవించాలనే ఆలోచనతో ప్రభుత్వం నడుస్తుంది. ఈ ప్రభుత్వాన్ని మీరు మంచి ప్రభుత్వంగా గుర్తించండి. మంచి కార్యక్రమాలు చేస్తుంది. ఇది చక్కని ప్రభుత్వం, ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం, చేతలు చేసి చూపిస్తుంది. ఈ పనులన్నీ చేసి మీరందరూ సుఖంగా ఉండే విధంగా ఆలోచన చేస్తాం. ఈరోజు ఈ స్మార్ట్ కార్డ్స్, క్యూఆర్ కోడ్లు ఆధారిత స్మార్ట్ కార్డులు అందజేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అర్హులైన వారందరూ కూడా మీ కార్డులు తీసుకుని జాగ్రత్త పరచుకోండి. ఈ కార్డు ఒక రేషన్కే ఉపయోగపడుద్ది అని అనుకోకండి, అన్ని వాటికే ఉపయోగపడుద్ది. మీ పిల్లలు చదువుకుంటాకి వెళ్ళినప్పుడు సర్టిఫికేట్ల కోసం కానీ ఏట్లకైనా కానీ ఈ కార్డు ఉపయోగపడుతుంది. దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పుకోవచ్చు. ఈ రోజున ఈ చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసిన ఈ వార్డు ప్రజలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం చేసిన అధికారులకు, ప్రజాప్రతినిధులకు, మహిళా మనులకు అందరికీ, వీర మహిళలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.